హలో అండి నేను ఇప్పుడే బార్బ్రిక్ సినిమాకి వెళ్ళాను థియేటర్లో పది మంది ఉన్నారు పది మంది దగ్గరికి వెళ్ళి నేను అని చెప్పకుండా ఒక్కొక్కరికి వెళ్ళండి సినిమా సినిమా ఎలా ఉంది సినిమా చాలా బాగుంది చాలా బాగుంది అన్నాడు నిజం చెప్పండి భయ్యా నేను డైరెక్టర్ని అని అంటే సార్ డైరెక్టర్ మీరు అని హక్ చేసుకుని సినిమా చాలా బాగుంది సార్ అని అంటే నాకు కలర్ల నీళ్ళు ఎందుకు మరి పది మంది థియేటర్లో ఉన్నారు పదిహేను మంది థియేటర్లో ఉన్నారు ఎందుకు నాకు అర్థం కాలేదు అంటే ఏం చేస్తే వస్తారు నేను ఇంత ఇంత రెండున్నర రేళ్ళు పిచ్చుకొక్కలాగా కష్టపడ్డా పిచ్చుకొక్కలాగా కష్టపడ్డా రెండున్నరేళ్ళు మీకు కూడా చెప్పాలి నేను నిన్న సాటర్డే ఆఫీసులో చిన్న మనస్తాపం అయింది ఇంటి క్యారెక్టర్కి రావట్లేదు రావట్లేదని చెప్పేసి ఇంటికి వెళ్ళాను మా ఆవిడ సినిమా ఫోర్ ఫార్టీ షోకి వెళ్ళింది నేను ఫైవ్ ఓ క్లాక్కి ఇంటికి వెళ్ళిపోతున్నాను చెప్పాను నువ్వు సినిమా చూసిరా నేను ఇంటికి వెళ్తున్నాను అన్నాను పోయా మా ఆవిడ పరిగెత్తుకొని వచ్చి పరిగెత్తుకొని వచ్చేసింది పోయా నాకు అప్పుడు అనిపించబోయింది నేను ఎక్కడ మనస్తాపా చెంది ఆత్మహత్య అని వచ్చేసింది భా అది రెండున్నరేళ్ళ కష్టం తరగతి తెలుసు మలయాళం కంటెంట్లు మంచి కంటెంట్లు చూస్తారు థియేటర్లో అని చెప్పి చేశాను భయ్య నేను కాన్ఫిడెన్స్ తో ఒక మాట నన్ను భయ్య జనాలందరికీ సినిమా కానీ మీకు నచ్చకపోతే నా చెప్తే నేను కొట్టుకుంటా అన్న నా చెప్తే నేను కొట్టుకుంటా అన్న నా చెప్తే నేను కొట్టుకుంటానంటే కూడా జనాలు రాలేదు భయ నాకు అర్థం కాదు ఇప్పుడు జనాలు రావట్లేదు అని అంటే ఏంటి అర్థం పని చేస్తా భయ నేను ఇలా కాదు నేను మలయాళం ఇండస్ట్రీకి డైరెక్ట్ వెళ్ళి అక్కడే సినిమా తీసుకొని ఒక తెలుగు ఆడియన్గా ప్రూవ్ చేయడానికి వస్తాను ఒక తెలుగు ఒక తెలుగు సారీ తెలుగు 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 ఆడియన్కి సినిమా తెలుగు తీస్తే ఎలా ఉంటుందో చేసుకొని వస్తారు మీరు మలయాళం సినిమాలో ఏదైనా వస్తున్నారు అర్థమైపోయింది నాకు అంటే పరభాష చిత్రాల కంటెంట్ సినిమాకి ఒక్కసారి వెళ్ళి బాగాలేదంటే నేను ఒప్పుకుంటా పోయా మీరు సినిమాకే రాకపోతే నేను అసలు బా బాగలేదో బాగాలేదు బాగుందో నాకేం తెలుస్తుంది అసలు నాకు నాకు ఎలా ఈ ఛాలెంజ్ నేను తీసుకున్నాను నేను అది రిటర్న్ తీసుకుని నా చెప్తే నేనే కొట్టుకున్నాను నా చెప్పుతో నా నా చెప్పుతో నేనే కొట్టుకున్నాను నా చెప్తో నేనే కొట్టుకున్నాను చాలా బాగా అయ్యారు బాయ్